Mandhana boy friend Palash అయితే అడ్డంగా దొరికిపోయాడు మామ. మ్యాటర్ ఏంటంటే తన గర్ల్ ఫ్రెండ్తో చాట్ చేసిన ప్రతి స్క్రీన్ షాట్ అయితే వైరల్ అయిపోతున్నాయి సోషల్ మీడియాలో. అండ్ అలాగే పెళ్ళికి ఒక్క రోజు ముందు ఈ స్క్రీన్ షాట్స్ అనేది బయటకు వచ్చేసాయంట. ఆ స్క్రీన్ షాట్స్ వాళ్ళ ఫాదర్కి స్మృతి మందనాకి చేరాయి. ఆ స్క్రీన్ షాట్స్ చదివిన తర్వాతే వాళ్ళ ఫాదర్కి కూడా హార్ట్ అటాక్ వచ్చింది అని ఒక రూమర్ కూడా వినిపిస్తుంది. ఇంకా ఆ చాట్లో ఏముందంటే సిల్వర్ బీచ్లో కలుద్దామా అండ్ ఆ బీచ్లో కలుద్దామా అండ్ మనకి పెళ్ళి కాదు సో మన పిల్లలన్నా కలుపుదాం అది ఇదని చాలా చాటే బయటకు వచ్చేస్తుంది మామ. హల్దీ అయిపోయింది, మెహందీ ఫంక్షన్ అయిపోయింది, అన్నీ అయిపోయాయి. పెళ్ళికి ఒక రోజు ముందు ఈ స్క్రీన్ షాట్స్ సోషల్ మీడియాలో వైరల్ అయిపోతున్నాయి. అండ్ తన గురించి గట్టిగానే టాక్ వస్తుంది. ఈ స్క్రీన్ షాట్స్ చూసిన తర్వాతే వాళ్ళ నాన్నగారికి ఇలా అయింది అని కొంతమంది అంటున్నారు. అండ్ అక్కడ నుంచి ఎలాగైనా హాస్పిటల్ అనే డ్రామాని సృష్టించి ఈ పెళ్లి ఆపడానికి ప్రయత్నాలు కూడా జరిగి అందుకనే హాస్పిటల్ అని చెప్పి ఈ పెళ్లిని ఆపేశారంట. అందుకనే సోషల్ మీడియాలో ఆ ఫొటోసు, ఎవ్రీథింగ్ వీడియోస్ అన్నీ డిలీట్ చేసేశారు ఇన్స్టాగ్రామ్లో స్మృతి మందన దాంట్లో. పెద్ద ట్విస్టే మామ ఇది.